అసలు సభ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? వరంగల్ జిల్లాలో నిజంగా సభను ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కేసీఆర్ కు సంబంధించి ఎలాంటి ఆదేశాలు ఉన్నాయి? వాటికి సంబంధించి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే. Fine fine fine.
ఎలా అనిపిస్తుంది సభకు సంబంధించి?
చాలా సంతోషంగా ఉందండి. మేము చిన్నప్పుడు మా తల్లిదండ్రులతో కానీ మొన్న ఎప్పుడు కూడా జాతరకు పోతాం. చిన్నప్పుడు ఎడ్ల బండ్ల మీద పోయేది, దాని తర్వాత కొన్ని ఆటోలు, తర్వాత టెంపోలు, మా చుట్టాలందరితో మాట్లాడేది. తర్వాత ఇక కొంచెము పెద్దపోయినా కాబట్టి కార్లు ఇది పోయేది. కానీ మాకు జాతరను తలపించినట్టు అవుతుంది. చాలా బ్రహ్మాండం. మాకే కాదు, మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఎల్కతుర్తి వైపు, బీఆర్ఎస్ రజతోత్సవం వైపు చూస్తున్నారు. కాబట్టి ఒక జాతరను తలపించే విధంగా ఉన్నది. తర్వాత తెలంగాణ రాకముందు కూడా మేము అనేక సభలు కేసీఆర్ గారు నిర్వహించారు. లక్షలాది మంది వచ్చారు. ఎట్లా వచ్చిండ్రు ఎట్లా పోయినరు అనేది మాకు అంతు పట్టకపోయేది. ఆ తీరుగా మరొక్కసారి ఈసారి రజతోత్సవానికి అందరిలో ఒక ఉద్యమ స్ఫూర్తి కనబడుతుంది. మేము రావాలి, మేము స్వచ్ఛందంగా రావాలి, మేము మీటింగ్ పెట్టి కింద ఎంతమంది వస్తారని మా నియోజకవర్గాలు పెడుతుంటే అసలు మా అంచనాలకు మించి పెద్ద ఎత్తున వచ్చేటట్టున్నారు. మరి వేల సంఖ్యలో వాహనాలు వస్తున్నాయి. అన్నీ కూడా ఏర్పాట్లు జరిగి ఇంకా 48 గంటలు ముందే అన్నీ కూడా ఏర్పాటు అవుతున్నాయి. ఇంకొక రోజులో మిగతా అన్నీ కూడా ఏర్పాటు జరుగుతాయి. మరి వేసవిని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు పదే పదే చెప్పిండ్రు, వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులే, ఎవరికి కూడా వేసవికి మరి దూపకు మరి ఇబ్బంది పడవద్దు, అట్లనే చల్లని మజ్జిగ కూడా ఏర్పాటు చేయాలన్నారు. పెద్ద పెద్ద డ్రమ్లల్లో చల్లటి ఐస్ వేసి నీళ్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ట్రాఫిక్ కూడా జామ్ కాకుండా పెద్ద సంఖ్యలో మా సొంతంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులే ట్రాఫిక్ పోలీసింగ్ చేస్తున్నారు. వాళ్ళపైన సర్వీస్ సూపర్వైజ్ చేసేదానికి ఎక్స్ సర్వీస్ మెన్ కూడా ఉన్నారు, రిటైర్డ్ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి ప్రభుత్వ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇవాళ సమీక్ష జరిగింది.
అంటే ఒక ఉద్యమకారుడిగా దాస్యం వినయ్ భాస్కర్ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పరిచయం. ముఖ్యంగా వరంగల్ జిల్లాకు సంబంధించి ఉద్యమ సమయంలో భారీగా కూడా మీరు పోరాటం చేస్తారు. ఎమ్మెల్యేలు, దాని తర్వాత పూర్తి స్థాయిలో ఇప్పుడు 25 సంవత్సరాల వసంత బాధ్యతలను కూడా మీకే అప్పచెప్పిండు కేసీఆర్. ఎలా అనిపిస్తుంది ఒక ఉద్యమకారుడిగా?
అంటే నా ఒక్కనికి అప్పచెప్పలేదు, అందరం ఉమ్మడి వరంగల్ జిల్లాలతో పాటు స్థానిక మరి మాజీ శాసనసభ్యుడు కెప్టెన్ సతీష్ గారికి అందరు కూడా మేము అంతా ఒక ఉమ్మడి టీం, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అందరం కూడా టీం వర్క్ చేస్తున్నాం.
అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించి వచ్చింది కదా ఈ అవకాశం.
నాతో పాటు శ్రీనివాస్ రెడ్డి అనుకోండి ఎమ్మెల్సీ గారు, రవీందర్ రావు ఎమ్మెల్సీ గారు అనుకోండి, తర్వాత సుదర్శన్ రెడ్డి గారు, అందరం కూడా కలిసి చేస్తున్నాం. మొత్తానికి ఒక టీం వర్క్ మేము పోతున్నాం. కాబట్టి చాలా మంచిగా ఉంది. ఒక పండుగ వాతావరణం ఉన్నది. ఒక పండుగకు ఇంట్లో కుటుంబ సభ్యులు తిరిగైతే ఒకళ్ళు పోయి మామిడి తోరణాలు తీసుకురావటం, ఇంకోళ్ళు పసుపు పెట్టడం, ఈ తీరుగా ఇల్లంతా కడుక్కోవటం, ఏ తీరుగా ఆ తీరుగా పండుగ వాతావరణం అంటే అలసట అనిపిస్తలేదు. మేము 15-20 రోజుల నుంచి ఈ మండు వేసవిని కూడా దృష్టి పెట్టుకోకుండా పనులు చేస్తున్నాం. మాకు మాత్రం అలసట అనిపిస్తుంది చాలా.
అంటే ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉందంటారు? ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. ప్రజలందరూ కూడా డైలమాలో పడ్డ పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ కేసీఆర్ రావాలనే నినాదం కూడా జోరుగా వినబడుతుంది. ఇలాంటి సందర్భాలలో మళ్ళీ 25 సంవత్సరాలు వస్తుంది.
అంటే అదే చెప్తున్నా కదండి, మాకు అందుబాటులో లేరు. మేము ఇవాళ పొద్దున ఉదాహరణకు 29 and 11 డివిజన్లో మీటింగ్ పెట్టుకున్నాం. ఎంతమంది వస్తారు అది ఇది అంటే పొద్దున్నేమో డివిజన్కు 600-700 మంది అన్నారు. ఇప్పుడు ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చింది, మళ్ళీ ఇంకా 200 మంది ఎక్కువ అంటారు. కాబట్టి అంచనాలకు మించి ఇదైతే లేదు. వాహనాలు కొరత ఉన్నది, ఏం చేయాలి? సమకూర్చకుంటే వాళ్ళు కొట్టేటట్టున్నారు, తిట్టేటట్టున్నారు. సమకూర్చుదామంటే ఇక్కడ వాహనాలు దొరుకుతలేవు మాకు. అందుకే ఇక సైకిళ్ళ మీద, ఆటోల మీద, రకరకాలుగా వాహనాల మీద వస్తుంది. నిన్న మొన్న ఇక్కడ చూసినాము, నల్గొండ నుంచి ఎడ్ల బండ్లే బయలుదేరినాయట, టీవీలలో చూసిన.
హైదరాబాద్
కాబట్టి చెప్పేటట్లు లేదండి, మా అంచనాలకు దొరకలేదు.
అంటే ఉద్యమకారుడిగా కేసీఆర్ ప్రసంగం ఉండబోతుందా, మాజీ ముఖ్యమంత్రిగా ప్రసంగం ఉండబోతుందా? ఎందుకంటే 25 సంవత్సరాల కష్ట నష్టాలను ఓదార్చి అంటే అన్నిటినీ ఎదుర్కొని కేసీఆర్ స్పీచ్ గురించి అన్ని పార్టీలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే ఈ 25 ఏళ్ళ రాజకీయ జీవితం అంటే నాకు టీఆర్ఎస్తో ఉన్నటువంటి అనుబంధంతో ఈ 25 ఏళ్ళు కనుక మనం చూసినట్టయితే ఒక 15 ఏళ్ళు ఉద్యమకారునిలాగా కేసీఆర్ కనుక చూడొచ్చు. తర్వాత 10 ఏళ్ళ పాటు మరి కేసీఆర్ కనుక చూసినట్టయితే మనకు ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా కనబడతాడు. మరి ఇప్పుడు చూస్తే ఏబుల్ ఆపోజిషన్ లీడర్ కనబడతాడు. కాబట్టి అన్ని జోడించి వారి ప్రసంగం ఉంటుందని నేను భావిస్తున్నాను. నాకైతే ఏం తెలియదు.
ఫైనల్గా
ఇక రుచి ఎట్లయినా తినే ముందు రుచి ఎందుకు, 48 గంటలు అయితే మీరు కూడా ఇందరు.
ఓకే, అంటే ఫైనల్గా ఈ రజతోత్సవాలకు సంబంధించి దాస్యం వినయ్ భాస్కర్ కానీ తెలంగాణ ప్రాంత ప్రజలకు కానీ ఏమన్నా పిలుపునిచ్చే అవకాశం ఉంటుందా వైఆర్టీవీ వేదికగా?
అంటే టిఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాటిని చూస్తే అంటే కొంత అవగాహన ఉండి ఒక 14-15 ఏళ్ళ వయసు అప్పుడున్న వాళ్ళని కనుక చూస్తే వాళ్ళు ఉద్యమ స్ఫూర్తి అంటే టిఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులాగా ఏ తీరుగా చేసిండు, 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల కలను ఏ తీరుగా తీసుకొచ్చిండు, ఒక ఉద్యమకారునిగా కేసీఆర్ గారు చెప్పినటువంటి ఉద్యమ పాఠాలు నేర్చుకొని క్షేత్రస్థాయిలో మేము ఏ తీరుగా ఉద్యమించినామో ఆ తీరుగా చూడొచ్చు. దాని తర్వాత ఒక క్రమశిక్షణ గల ఒక ఏబుల్ అడ్మినిస్ట్రేటర్గా వాళ్ళ పాలనలో ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగా చేసినాం. ఇప్పుడు ప్రజల కష్టాలను మరి ఏ తీరుగా ప్రభుత్వానికి వినిపించాలని చెప్పి మాకు కొన్ని ఎప్పటికప్పుడు డైరెక్షన్లు ఇస్తున్నారు. కాబట్టి ఆ తీరుగా ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నెరవేరుస్తున్నాం. మీరు చూసినట్టయితే మా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం అన్నీ కూడా ఈ ప్రభుత్వం బాధితులందరూ కూడా అక్కడికి వచ్చి ఆశ్రయం తీసుకొని వారి సమస్యలు చెప్పుకోవటం, ఆ సమస్యల పైన పరిష్కారం కోసం బీఆర్ఎస్ పార్టీ రావటం, బీఆర్ఎస్ పార్టీ కండువనే వారికి ధైర్యం చెప్తుంది.
రైట్, ఆల్ the best అండి.
Thank you.
Right, చూసారు కదా దాస్యం వినయ్ భాస్కర్కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే వరంగల్ జిల్లాకు దక్కిన ఒక అరుదైన గర్వమే అనుకోవచ్చు. ఎందుకంటే 25 సంవత్సరాల వసంత కాలంలో పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళే స్వయంగా కూడా వస్తామంటూ కూడా తండోపతండాలుగా మారబోతుందా రజతోత్సవ సభ ఎలా ఉండబోతుందో మనం కూడా వేచి చూద్దాం.